పెద్దిరెడ్డి అడ్డా అనేది ఒకప్పట్లో, ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ అడ్డా. అంటే పుంగనూరులో ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిలబడినాడు, ఆపోజిట్గా చెల్లా రామచంద్రారెడ్డి అనేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడినాడు. గతంలో ఆయన రెండు వేల నాలుగు ఎలక్షన్లప్పుడు నిలబడినప్పటి నుంచి అతనికి నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు మెజార్టీలు వచ్చేటివి. ఈసారి నేరోలో ఒక ఐదు వేల పైచిలకు ఓట్లతోనే మనం తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగింది. ఆయనకు ఐదు వేల పైచిలకు ఓట్ల మెజార్టీనే రావడం జరిగింది. అది కూడా ఎక్కడ లోపం అంటే పుంగనూరు మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారి లోపం వల్లే అది కూడా జరిగిందన్నమాట. ఎందుకంటే అతను పాత కేడర్ నాయకులన్నీ కలుపుకొని పోలేని పక్షంలో ఆయన ఓడిపోవడం జరిగింది. లేకపోతే ఖచ్చితంగా పుంగనూరులో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచేది. అది కామన్గా మనం కూడా పిల్లలుగా ఉన్నప్పుడు పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు కానీ, కాలేజ్ మేట్స్ కానీ, రూమ్మేట్స్ కానీ అవి కొట్టుకుండేది, అరుచుకుండేది. ఒక అతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టినాడు అంటే చంద్రబాబు నాయుడు కొట్టింటేనే కదా కొట్టింటాడు, ఆ విధంగా అన్నమాట. అవి చంద్రబాబు నాయుడు చెప్పుకోడు, ఆయన పబ్లిసిటీ కోసం చెప్పుకుంటున్నాడు అంతే. రాయలసీమ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష రాయలసీమ ప్రాంత వాసులకి. కియా ఎవరు తెచ్చారండి? చంద్రబాబు నాయుడు తెచ్చిందే కదా. శ్రీ సిటీ, తిరుపతిలో శ్రీ సిటీ ఎవరు తెచ్చారండి? ఈరోజు శ్రీ సిటీ రాయలసీమలోనే కదా ఉంది, కియా రాయలసీమలోనే కదా ఉంది. ఇప్పుడు మా పుంగనూరు ప్రాంతానికి కూడా కొన్ని ప్రాజెక్టులు పెప్పర్ మోషన్ కంపెనీ తీసుకొని రావాలని కూడా గతంలో అయితే వాళ్ళు భూసేకరణ చేశారు, సరిగా చేయలేదనే ఉద్దేశంతో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఆ ఫైల్ని కూడా మూవ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. రాజశేఖర్ రెడ్డి ఏం చేశారో మీకు తెలిసింటే ఏదన్నా ఒకటి చెప్పండి. రాయలసీమ ప్రాంతానికి చేసింది హంద్రీ నీవా కాడ నుంచి కూడా మొత్తం చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలే కానీ వైఎస్ఆర్సీపీ కావచ్చు, గతంలో రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏమీ రాయలసీమ చేసిన దాఖలాలు అయితే ఏమీ లేవు. రోజా గురించి మాట్లాడాలంటే ఆమె comedy actor, political comedy actor. అవును, కాదని చెప్పట్లేదు, మేము అగౌరవించలేదు కదా. పొలిటికల్లో ఒక ఆమె కామెడీ యాక్టర్ అన్నమాట అంతే. ఆమె సినిమాల్లో నటించింది, ఇప్పుడు పొలిటికల్లో ఒక కామెడీ యాక్టర్ అన్నమాట. మహిళ కదా ఏమి చేయలేరు అనే ఉద్దేశంతో ఏదేదో మాట్లాడుతుంది. గతంలో ఆమె మంత్రి కాకముందు, ఎమ్మెల్యే కాకముందు ఉన్న ఆమె ప్రాపర్టీసు, ఇప్పుడు ఆమె ప్రాపర్టీసు మీలాంటి మీడియా వాళ్ళు పోయి ఒకసారి క్షుణ్ణంగా అడిగారనుకోండి తెలుస్తుంది కదా ఆమె ఎంత ఫ్రాడ్ చేసింది అనేసి. కాబట్టి ఆమె ఫైర్ బ్రాండ్ అంటా ఉన్నారు. మాటల వరకు మాట్లాడొచ్చునేమో, ఎంతసేపు చంద్రబాబు నాయుడిని తిట్టి, లోకేష్ గారిని తిట్టి ఏదో చేసేస్తే నాకు జగన్ దగ్గర మార్కులు వస్తాయేమో అని అనుకొని, ప్రజల్లో మార్కులు వస్తే అప్పుడు లీడర్షిప్ అన్నమాట. ఏదో లీడర్ దగ్గర మార్కులు తెచ్చుకునేది అది కరెక్ట్ కాదు. చేయలేదు అని అయితే మేము కూడా చెప్పట్లేదు. టీటీడీలో టికెట్లు అమ్ముకుండే కాడ నుంచి, మట్టిని తమిళనాడుకు తరలిచ్చే కాడ నుంచి, ఈ టూరిజంలో వసూళ్లు చేసే కాడ నుంచి ఇవన్నీ దందాలు బాగా చేసింది ఆమె. దందాలు చేయలేదు అని మేము చెప్పలేదే. డెవలప్మెంట్ అయితే ఏమీ చేయలేదు అని చెప్తాం, అంతేగాని చేసేదైతే ఆమె స్వయంగా ఏమేం కావాలన్నా అవన్నీ చేసుకోంది. ఆమె ఆమె ఫ్యామిలీ స్టాండర్డ్ అయ్యేదానికోసము ఆమె బాగా చేసుకోంది, అంత తప్పించి ప్రజలలో మబ్బి పెట్టి వాళ్ళని ఏదో మిమిక్రీ చేసి ఆమె ప్రజల మన్నన పొందాలనుకుంటా ఉంది. కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఒక్క విషయం, ఆమె నేరుగా వచ్చి మాట్లాడినా కూడా ఈరోజు పింఛన్ నాలుగు వేల రూపాయలు ఒక్కసారిగా పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ప్రతి పేదవాళ్ళు విడోస్ కావచ్చు, వికలాంగులకైతే ఆరు వేలు ఇస్తున్నాడు, డయాలసిస్ పేషెంట్లకైతే పదివేల రూపాయలు ఇస్తున్నారు. ఆ కుటుంబం సస్యశ్యామలంగా ఉంది. కాబట్టి ఏదంటే అది మాట్లాడితే ప్రజలు సహించరన్న. చెప్పాలి కదా, వెన్నుపోటు ఏం పొడిచినాడు చంద్రబాబు నాయుడు అనేది తెలియాలి కదా. వెన్నుపోటు పొడిచేదంటే ఇప్పుడు ఎవరంటే వాళ్ళు, ఇప్పుడు వాళ్ళ గతంలో వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పెరికేస్తాం ఈడ్ చేస్తామన్న వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారు, ఎందుకు దాంకో అన్నారు? ఇప్పుడు వచ్చి మాట్లాడచ్చు కదా. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచేవాడే అనుకోండి, కానీ ఇప్పుడు వాళ్ళు అప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడచ్చు కదా, తప్పేముంది? ఏం వెన్నుపోటు పొడుస్తా ఉన్నాడో రుజువు చేయాలి కదా. అన్న, మీకు చెప్పేంతటోళ్ళు అయితే మేము కాదనుకుంటా. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక్క సంవత్సరమే జరిగింది, మీకు మీడియాకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినాడు. ఐదు సంవత్సరాల తర్వాత కన్నా ఈ స్కానర్ కన్నా పెడితే ప్రజల్లో కూటమి ప్రభుత్వంది బాగుందా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంది బాగుందా అని అడిగితే అప్పుడు బాగుంటుందన్నమాట. వన్ ఇయరే అన్న అయింది. వన్ ఇయర్లోనే విధ్వంసం చేసిన అమరావతిని ఒక రూపురేఖలకు తెచ్చినాడు చంద్రబాబు నాయుడు. పోలవరాన్ని మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఏడుకు కంప్లీట్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాడు. ఇవంతా రాష్ట్ర ప్రజలకు మొత్తానికి తెలియదు, కొంతమందికే తెలుస్తుంది. ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్స్కి మాత్రమే ఎక్కడ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది అని తెలుస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలకు మొత్తం తెలియాలంటే సంక్షేమం. ఈ మధ్యకాలంలో తల్లికి వందనం వేశాడు, ప్రతి కుటుంబము హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. వాళ్ళు ఏమంటున్నారు, వన్ ఇయర్ అయిపోయింది అంటా ఉన్నారు. వన్ ఇయర్ అవలా, year March to March year అన్నమాట. అర్థమైందా? అన్నీ సరిదిద్దడంలోనే వన్ ఇయర్ జరిగింది. మీరు చేసిన విధ్వంసాన్నన్నీ కూడా ఒక లెవెల్లో తీసుకురావడానికే ఇంత సమయం పట్టింది. సంక్షేమ పథకాలు కూడా ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఫ్రీ బస్ ఇస్తానంటున్నారు, అది కూడా యాక్సెప్ట్ అయిపోతుంది. అతనిచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఖచ్చితంగా ఇప్పటికీ నాలుగు హామీలు అమలైపోయినాయి. మరి ఇదే కాకుండా ఆయన లోకేష్ బాబు గారు పాదయాత్రలో చేసినప్పుడు దాంట్లో కూడా నూట నలభై మూడు హామీలు ఇప్పటి వరకు క్లియర్ చేయగలిగారు. నూట నలభై మూడు హామీలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంతల రోడ్డు ఉంటుంది, ఈ రోడ్డుకు హామీ ఇచ్చింటాడు లోకేష్ బాబు గారు, అది ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ అతను వెళ్ళేటప్పటికి ఆ రోడ్డు కంప్లీట్ చేసినాడు. ఈ విధంగా నూట నలభై మూడు హామీలు కూడా పూర్తి చేయగలగడం జరిగింది. సూపర్ సిక్స్లో కూడా నాలుగు హామీలు అయితే క్లియర్ అయిపోయినాయి, ఇంకో రెండు హామీలు ఉన్నాయి, అవి కూడా త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు చేస్తారన్నమాట.